హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈ vlog అయితే సోమవారం మధ్యాహ్నం నుంచి తీసిన వీడియో అండి. మార్నింగ్ అయితే వంట పెద్దగా ఏమీ చేయలేదు నేను. ఎందుకంటే గ్యాస్ వచ్చేసి నేను ఉదయాన్నే పాలు కాఫీ కోసం పెడదామని చెప్పేసి అనుకున్నాను అనమాట. గ్యాస్ వచ్చేసి బాగా ఎక్కువగా లీక్ అవుతూ ఉంది. అందుకని చెప్పేసి ఇంకా గ్యాస్ స్టవ్ ఆన్ చేయకుండా ఆఫ్ చేసేసానండి. మా హస్బెండ్ కూడా వచ్చి చెక్ చేశారు, కానీ చాలా స్మెల్ వస్తూనే ఉంది. అంతేకాకుండా సౌండ్ వస్తూ ఉందన్నమాట. ఇంకా కంప్లైంట్ ఇచ్చి ఇంకా గ్యాస్ జోలికి అయితే వెళ్ళలేదు. ఇంకా అలా లేట్ అవుతూనే ఉందన్నమాట. సరే ఏం చేద్దాం ఏం చేద్దాం అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. ఇంకా వెంటనే నాకు గుర్తొచ్చింది, సరే మజ్జిగన్నం తినేస్తారులే అని చెప్పేసి మన ఇంట్లో ఆల్రెడీ కరెంట్ కుక్కర్ ఉంది కదా, పెద్ద కుక్కర్ మనం తీసాను కదా, దాంట్లో అయితే ఒక 3 గ్లాసులు బియ్యం కడిగి పెట్టేసి మా ఆయనకి మా ఆడపడుచు కొడుక్కి అయితే కొంచెం అన్నం మాత్రమే పెట్టి పంపించాను అనమాట. ఈ ఎండాకాలం వచ్చిన దగ్గర నుంచి కూరలు అసలు సరిగ్గా తినట్లేదు. అదే నాన్ వెజ్ కర్రీస్ అయితే ఇష్టంగా తింటున్నారు, కానీ మామూలు ఏం చేసినా తినట్లేదు అనమాట. ఇంకా ఆయన షాప్లో వచ్చేసి పెరుగు కూడా అమ్ముతున్నాం మేము ఇప్పుడు జ్యూసులతో పాటును. సరే పెరుగేసి తినేస్తామని చెప్పి అన్నారని ఇంకా నేను పొద్దున్న అన్నం వండేసి పెట్టేసానండి. ఇంకా టిఫిన్ అయితే ఏదో ఒకటి తింటానులే అని చెప్పి అన్నారనమాట బయట. ఇంకా మధ్యాహ్నంగాన ఈయన ఎన్ని గంటలకు వచ్చారంటే గ్యాస్ రిపేర్ చేసే అతను ఒక 12:30 1 గంట టైంకి వచ్చారనమాట. ఆ టైంకి వాచర్ పోయిందని చెప్పేసి వాచర్ అయితే మార్చేసి వెళ్ళిపోయారు. రెగ్యులేటర్ కూడా మార్చాలని చెప్పి అన్నారు. సరే కొన్ని రోజులు ఆగి మారుస్తామని చెప్పి అన్నాం అనమాట. ఎందుకంటే బండ వేరే కంపెనీ, రెగ్యులేటర్ అంటారు కదా, అది వచ్చి వేరే కంపెనీ, అందుకని చెప్పేసి. ఇంక సరే అలా బద్ధకంగానే ఉంది, పని చేయాలనుకున్నా చేయాలనిపించలేదు అనమాట. సరే ఎంతసేపు అని చెప్పి అలాగే పడుకుంటానని చెప్పేసి నేనైతే సరే కిచెన్ క్లీన్ చేద్దామని చెప్పేసి కిచెన్ క్లీనింగ్ అయితే మొదలుపెట్టానండి. ఎన్నిసార్లు క్లీన్ చేసినా రోజు తుడుస్తూ ఉన్న మట్టి అనేది వస్తూనే ఉంటుందన్నమాట. మొన్న ఒక రోజు ఏమైందంటే కుక్కర్లోంచి వాటర్ చాలా ఎక్కువ వచ్చేసింది అనమాట. గెంజి నీళ్ళు వచ్చేసి స్టవ్ అంతా అయిపోయింది, స్టవ్ కింద గట్టు అంతా అయిపోయింది అనమాట. దానివల్ల ఏంటంటే అసలు జిడ్డు జిడ్డు అయిపోయింది మొత్తం అంతా, డబల్ పని అయిపోయింది నాకు, ఒక లేయర్ కింద వచ్చేసింది. ఇంకా అందుకని సరే కిచెన్ క్లీనింగ్ మొదలు పెట్టానండి. వీలైనంత వరకు అయితే క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత తోమిన సామాన్ అన్నీ సదిరేద్దామని చెప్పి అనుకున్నాను. కౌంటర్ టాప్లో కార్నర్ సైడ్ ఫుల్గా అయితే క్లీన్ చేసాను. ఎక్కువగా ఆయిల్ డబ్బాలే పెడతాం కాబట్టి ఎక్కువగా జిడ్డు అక్కడే ఉండిపోతూ ఉంటుందన్నమాట. విమ్ లిక్విడ్ పెట్టుకుని కొంచెం స్టీల్ నారతో శుభ్రంగా అయితే కార్నర్లో కానివ్వండి స్టవ్ గట్టు మొత్తంగా అయితే తుడిచేసానండి. ఇంకా కొంచెం పని బ్యాలెన్స్ ఉందని చెప్పాను కదా, ఇంకా పని చేయలేకపోయాను అనమాట. నా వల్ల ఏంటంటే కంటిన్యూగా ఎక్కువ పని అయితే చేయలేను నేను. అలా అని చెప్పేసి అలా పడుకునే ఉంటే చాలా బద్ధకంగా ఉంటుందన్నమాట. నాకేమో అసలు వీడియోలు తీయాలని ఇంట్రెస్ట్ అస్సలు లేదండి. నేను లాస్ట్ వ్లాగ్లో కూడా పోస్ట్ చేసినప్పుడు చాలామంది నాకు పాజిటివ్గా కమెంట్లు పెట్టి, అక్క ఒక టైం చూసి మీరు పోస్ట్ చేయండి అక్క అని చెప్పి కూడా చాలా బాగా నాకు ఎంకరేజ్ చేశారు.
ట్రై చేస్తానండి. కాకపోతే టైం ఏంటనేది నాకు అర్థం కావడం లేదనమాట. ఏ టైంలో నేను పోస్ట్ చేయాలని చెప్పేసి. ఇంకా సాయంకాలంగా అయితే కిచెన్ అయితే శుభ్రంగా క్లీన్ చేసేసాను. మా అబ్బాయి పుట్టినరోజు వచ్చి 7వ తారీఖున అనమాట. నేను కేక్ చేద్దామని చెప్పి అనుకున్నాను, కానీ ప్రస్తుతానికి నేను నా హెల్త్ వచ్చేసి సహకరించలేదనమాట. కేక్ చేసేంత ఇదిలో అయితే లేననే చెప్పాలి. బాగా బ్యాక్ పెయిను. ఏంటంటే ఎప్పుడు ఉండేదే, ప్రతి నెల వచ్చేదే కదా! ఇంకా దానివల్ల ఏంటంటే నేను ఏ పని చేయలేకపోయాను అనమాట. ఇంకా అలా బద్ధకంగా ఉంటే బద్ధకంగానే ఉంటుందని చెప్పేసి ఇంకా అలా ఊరుకున్నాను. అంతేకాకుండా విప్పింగ్ క్రీమ్ కూడా లేదనమాట. మా ఆయన తెమ్మని చెప్పాను. అసలు బయటకు అడుగు పెట్టలేకపోతున్నాం అనమాట. చాలా దారుణంగా ఉంది. ఇక్కడ తమిళనాడులో అయితే రెడ్ అలర్ట్ లాంటిది కూడా ఇచ్చేసారనమాట. అసలు బయటకే వెళ్ళొద్దని చెప్పారు. నా వల్ల అయితే అడుగు తీసి బయట పెట్టేంత సీన్ అయితే లేదనమాట. అంత ఎండ వడగలుపులు అనేది వచ్చేస్తున్నాయి. ఇంక నేను ముందు రోజు రాత్రి అయితేను మా షాప్లోంచి 2 పాల ప్యాకెట్లు తీసుకొచ్చి కాచానండి, పెరుగు తోడు పెడదామని చెప్పేసి. ఎందుకంటే ఇంట్లో చాలా వరకు పెరుగు మజ్జిగన్నం అవే తింటున్నారనమాట. అందుకని చెప్పి సరే ఇంట్లోనే తోడు పెట్టేద్దామని చెప్పేసి నేను పాలు కాచేసాను నైట్. కాచేసిన తర్వాత ఇది పాలు ఎప్పుడు కాచానంటే 5వ తారీఖు రాత్రి కాచాను అనమాట. కాసిన తర్వాత తోడంటి చూస్తే తోడంటి లేదు. వీళ్ళు ఏం చేశారంటే నేను పెట్టిన తోడంటి ప్యాకెట్లు కానివ్వండి, జీడిపప్పు పెట్టాక జీడిపప్పు మొత్తం అన్నీ ఖాళీ చేసి పెట్టారనమాట. ఇంకేం చేయాలో తెలియక కొన్ని పాలు మా పాప అడిగిందని గ్లాసులో తనకు కలిపిచ్చేసి హార్లిక్స్, ఈ పాలు అయితే అలా ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి సరే మర్నాడు సాయంకాలంగా నేను ఇది తీస్తున్నాను అనమాట బయటికి, కాచిన పాలే కదా. చూస్తే పైన వెన్న వచ్చి బాగా పట్టుంది వెన్న. ఈ పాలు ఏంటంటే ఇక్కడే ఒక డైరీ ఉంటుందన్నమాట. స్వయంగా వాళ్ళే గేదెలు కానివ్వండి, ఆవులు కానివ్వండి పెంచి వాళ్ళు పాలు అనేది అమ్ముతారనమాట. మనకు ఊరు సైడ్ ఎలా అమ్ముతారో అలా అమ్ముతారు. అక్కడ నుంచి మేము పాలు తీసుకొచ్చి అయితే మా షాప్లో అమ్ముతున్నామండి పాల ప్యాకెట్లు. ఇంకా షాప్లోంచి అయితే 2 పాల ప్యాకెట్లు అయితే తీసుకొచ్చారనమాట. అవే నేను కాచాను. దీనిపైన అయితే బాగానే వెన్న వచ్చిందనమాట. పాలు కూడా బాగానే ఉన్నాయనిపించింది. ఎక్కువగా వీళ్ళ దగ్గర మేము పెరుగే తీసుకొస్తాము. పాలు కూడా 30 రూపాయలు ఎంతో పడిందనమాట ప్యాకెట్టు. ఇంకా పెరుగు విషయానికి వచ్చారంటే 40 రూపాయల నుంచి 45 రూపాయల వరకు, 50, 60 కూడా వెళ్ళిపోతుందనమాట అర లీటరు. ఇలాగా పాలు కాచుకుంటే బెటర్ కదా! ఇంకా అందుకని చెప్పేసి అది తోడు పెడదామని చెప్పి అనుకున్నాను. ఇంకా తోడంట లేదని చెప్పేసి ఇంక నేను తోడు పెట్టలేదనమాట. కొంచెం ముందే చూసుంటే కనుక ఒక చిన్న ప్యాకెట్ తీసుకొచ్చి తోడు పెట్టేది. నేను లేట్ నైట్గా ఒక 12 ఆ టైంకి కాచాను పాలు. ఇంకా అందుకని ఇంకా అలా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. సరే పాలు ఎక్కువగా ఉన్నాయి కదా, పిల్లలకి చల్లగా ఏదైనా కలిపిద్దామని చెప్పేసి నేను బాదం పీసుని అయితే నానబెట్టానండి. దాన్ని ఫ్రిడ్జ్లోనే ఉంచేసాను. అది కూడా కొంచెం చల్లగా ఉంటే పిల్లలు ఇష్టంగా తాగుతారు కదా అని చెప్పేసి. ఇంక ఈరోజు చాలా సింపుల్గా బాదం మిల్క్ అయితే తయారు చేయబోతున్నానండి. ఈ టైగర్ లిక్విడ్ వచ్చేసి ఫుడ్ కలర్ ఉంటుంది, ప్లస్ ఫ్లేవర్ ఉంటుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది. సేమ్ మనం బయట కొంటాం కదా బాదం మిల్క్, అలాగే ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇంక నేను ఈ పాల్లో నానబెట్టి ఉంచిన బాదం పీసుని వేశాను. తర్వాత ఆ బాదం మిల్క్ డ్రాప్స్ ఉన్నాయి కదా, అవి ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను అనమాట. షుగర్ పౌడర్ ఉందని చెప్పేసి కేక్స్ కోసం షుగర్ పౌడర్ తయారు చేసి పెడతాను కదా, అది రుచికి తగినంత వేసాను. కొంచెం జీడిపప్పు కూడా కట్ చేసి వేసాను అనమాట. వేసి పిల్లల్ని అయితే పిలిచాను. వాళ్ళ రియాక్షన్ ఎలా ఉందనేది చూద్దాం రండి.
ఏం చూసి పెద్దమ్మా?
తీసుకో.
అర్థం కావట్లేదు.
వెనక్కి వెళ్ళండి అలాగా. ఈ బట్టలు ఏంటి సిరి, ప్యాంట్ అసహ్యంగానా?
అదంతే మా ఫ్యాషన్.
దానికి అడ్డుగా నుంచుని ఇందాకే బాగుంది. ఇటు తిరుగు. ఇలా చూడండి ఇద్దరు.
జెల్లీస్ లా ఉంది.
ఇలా చూడండి ఇద్దరు. చూపించాను గ్లాస్ ఇలాగ.
హే,
కిందకి పెట్టి గ్లాసు.
నూడిల్స్ లా ఉంది.
ఇలా చూడు సిద్ధి.
నూడిల్స్ లా ఉంది.
ఇలా చూడే సిద్ధి. తాగండి.
Cheers.
ఎలా ఉంది సిద్ధి?
ఇంతకీ పేరు చెప్పలేదు.
బాదాం పిసిన్ జ్యూస్. జెల్లీ జెల్లీలా ఉందా? జెల్లీ జ్యూస్ అది.
తెలుసు, జెల్లీ డాడీ కూడా కల్పిస్తారు అమ్మ.
అవునా?
ఆ జెల్లీ ఏనా పెద్దమ్మ?
అదే.
నేను ఎప్పుడు తాగడానికి ఒప్పుకోరు.
చాలా మంచిది, చాలా కూలింగ్గా ఉంటుంది. బాదం పప్పులు జీడిపప్పులు కూడా వేసాను.
ఒకటే వచ్చింది. నా ఒకటి కూడా.
సరే బాయ్ చెప్పండి. ఇంకా జ్యూస్ అయితే పిల్లలు ఇష్టంగా తాగారని నాకైతే బాగా నచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే కొంచెం పలచన అయినట్లు అనిపించింది నాకు. నేను ఈ బాదం పీసిని నానబెట్టాం కదా, కొంచెం చల్లని వాటర్ కూడా కలిపాను అనమాట. దానివల్ల పలచన అయింది అనిపించింది. ఇంకా ఏసీ ఏంటంటే అస్సలు గాలి రావట్లేదండి. ఏంటని చెప్పేసి మా అబ్బాయిని ఓపెన్ చేసి చూడమంటే ఫుల్గా మట్టి పట్టేసింది అనమాట. ఇది క్లీన్ చేసి ఒక వారం కూడా అవ్వలేదు, ఈ లోపే మళ్ళీ డస్ట్ అనేది పట్టేసింది. ఈ విధంగా డస్ట్ పడడం ఏంటంటే, ఇలాగ డస్ట్ పడడం వల్ల ఏంటంటే మనకి గాలి అస్సలు రాదనమాట. ఈ నెట్లో ఈ మట్టి అంతా చూడండి ఒక లేయర్ కింద అంటుకుపోయింది కదా, దీన్ని మనం బ్రష్తో అన్నా క్లీన్ చేసేయచ్చు, లేదంటే కనుక రన్నింగ్ వాటర్లో కూడా కడిగేసామంటే కనుక ఈజీగా పోతుంది. ఇంక ఈ పని అయితే మా అబ్బాయికి అప్పచెప్పాను. ఇందాక జ్యూసు తాగేటప్పుడు వాడు కనిపించలేదు కదా, అప్పుడు వచ్చి వాడు పైన ఏదో పని ఉందని చెప్పేసి చూస్తూ ఉన్నాడు అనమాట. వీడు అడుగుతూనే ఉన్నాడు, కేక్ చేయలేదా మమ్మీ నాకు ఈరోజు అని చెప్పేసి. నా వల్ల పాపం అస్సలు కుదరలేదనమాట. నాకైతే చాలా ఫీలింగ్ ఉంటానే ఉంది, కేక్ అసలు చేయలేకపోయాను అని చెప్పేసి. ఊరిలో అందరికీ చేసి పెడతాను, ఏంటో ఇంట్లోకి వచ్చేటప్పటికి ఏదో ఒక ప్రాబ్లం అనేది వస్తూనే ఉంటుంది కదా. చాలా ఫీల్ అయ్యాడు.
మళ్ళీని సరే పర్లేదులేండి, మీ వల్ల అయితే మీరేగా చేస్తారు, మీ వల్ల కుదరలేదు కాబట్టి చేయలేదు కదా అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా రాత్రిగా అయితేను పిండి ఉంది, పిల్లలు వచ్చి ఆకలి ఆకలి అంటున్నారు. నా వల్లేమో అస్సలు లేచి చేయలేకపోయాను. సరే టిఫిన్ అట్లేసేద్దాంలే అని చెప్పేసి కొంచెం టమాటో పచ్చడి చేద్దాము, కొంచెం రైస్ ఉందనమాట, నేను కొంచెం అన్నం తినేద్దాం అనుకున్నాను. ముందు ఉల్లిపాయ చట్నీ చేద్దాం అంటున్నాను, కానీ ఈ మధ్యన ఎక్కువగా ఉల్లిపాయ చట్నీయే చేస్తున్నాను. సరే టమాటాలు ఎక్కువగానే ఉన్నాయి కదా అని చెప్పేసి ఒక పక్కన అట్ల పెనం పెట్టి అట్లేస్తూనే ఒక పక్కన అయితే టమాటో పచ్చడి కోసం అయితే నేను కడాయి అయితే పెట్టేసానండి. ఇది చాలా ఈజీ అనమాట. నాకు ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు వెంటనే చేసుకుంటాను. ఒక్కొక్కసారి పప్పులు కూడా వేయకుండా కూడా చేసేస్తాను అనమాట. పచ్చిమిర్చి టమాటో మాత్రం మగ్గనిచ్చి మనం మిక్సీ పట్టేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇంక దీంట్లో ఏమేసానంటే కొంచెం ధనియాలు, జీలకర్ర వేసాను, పచ్చిశనగపప్పు వేసాను, మినపప్పు వేసాను, పచ్చిమిర్చి చాలా తక్కువ వేసానండి. వెల్లుల్లిపాయ వేయడం మర్చిపోయాను అనమాట, తర్వాత గుర్తొచ్చింది నాకు. అవి వేపిన తర్వాత ఒక అరకిలో టమాటోలు, కొంచెంగా సాల్ట్ వేసాను, తర్వాత కొంచెంగా చింతపండు కూడా వేసాను. కొత్తిమీర పక్క కొట్లో అడిగాను అనమాట, అస్సలు లేదని చెప్పారు, ఇంట్లో కూడా లేదు కొత్తిమీర. ఇందులో వచ్చేసి చివరిగా కొంచెం కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుంది. ఈ చట్నీ నేను ఎక్కువగా చేస్తానన్నమాట. అంటే ఎక్కువగా అంటే చాలాసార్లు ఈ చట్నీ చేస్తూ ఉంటాను. ఇది దోశలోకి కానివ్వండి, ఇడ్లీలోకి కానివ్వండి, రైస్లోకి మనం చిన్న చిన్న పునుగులు వేసుకుంటాం కదా, మైదా పిండి పునుగులు వేస్తాము, బియ్య పిండి, ఇడ్లీ పిండితో పునుగులు వేస్తాం కదా, దానికి చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. అది నా చాలా ఫేవరెట్ అయిన చట్నీ ఇది. ఇంకా నాకైతే టైం లేదని చెప్పేసి హైలో పెట్టేసి ఒక వారంగా వెళ్ళి కూర్చున్నాను నేను. ఇంకా కాస్త మగ్గిందనమాట. నాకేమో ఎవరైనా చేసి పెడితే బాను తినాలని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. ఇంక ఇది నేను పక్కన పెట్టేసి అట్లు వేస్తూ ఉన్నాను. వాటర్లో ఉంది కదా, పిల్లలు వచ్చేసి ఆ వాటర్ని వేసుకుని పాపము అట్టులో నంచుకుని తినేసారు, ఆకలేస్తుందని చెప్పేసి. వేడిగా ఉన్నప్పుడేమో గ్రైండ్ చేయలేము, అప్పటికే వేడి కాస్త ఉంది, కానీ సరే గ్రైండ్ చేసేద్దామని చెప్పేసి నేనైతే గ్రైండ్ చేసేసాను. ఈ మిక్సీ జార్ ఏంటో కానీ అసలు దిక్కుమాల మిక్సీ జార్ ఎప్పటికీ నలగనే నలగదనమాట. వేరే మిక్సీ జార్ ఉంది కానీ దాంట్లో వచ్చి అస్సలు సరిపోదు, ఎక్కువ క్వాంటిటీ సరిపోదు అనమాట. ఇంక ఇందులోనే నలిగిందే చాలని చెప్పేసి అక్కడక్కడ పలుకుల కింద ఉన్న నేనైతే పచ్చడి చేసి అయితే ఇచ్చేసాను అనమాట. ఈ మిక్సీ జార్ నాకు ఫస్ట్ తెలియలేదు చట్నీకి ఎలా తీసుకోవాలని చెప్పేసి, అదే ప్రాబ్లం అయిపోయింది. మాకేమో ఎక్కువగా నేను చట్నీల కోసం మిక్సీ జార్ అనేది ఉపయోగిస్తాను అనమాట. కానీ చాలా కష్టమైపోతుంది, మార్చాలి. ఇంకా కొంచెం అన్నం ఉందని చెప్పి అన్నాను కదా, నేను పొద్దున్న రైస్ కుక్కర్లో అన్నం వండానని చెప్పాను కదా, కొంచెం అన్నం అయితే కంచంలో పెట్టేసుకుంటున్నాను అనమాట. వేడి వేడిగా అన్నం ఇంకా పచ్చడి తింటే చాలా బాగుంటుంది. ఈ రైస్ కుక్కర్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఉడికినప్పుడు మట్టుకి బాగా ఉడికినట్లు అనిపిస్తుంది అనమాట. చల్లారిపోయిన తర్వాత ఏమో బియ్యం బియ్యం తిన్నట్లుగా ఫీలింగ్ అయితే ఉంది. ఇంక నేనైతే కూర్చుని ఒక పక్కన తింటూ దోశలు వేస్తున్నాను. అంతలో మా అబ్బాయి మీరు నెమ్మదిగా తినండి, నేను చూసుకుంటానులే అని చెప్పేసి లోపల నా చిన్న కూతురు, పెద్ద కూతురు తింటున్నారనమాట. వాళ్ళకైతే వేసిస్తున్నాడు. మధ్యలో పాప వచ్చింది. చిన్న ఒక వీడియో తీయి అన్నయ్య దోశలు వేస్తున్నాడు కదా అని చెప్పేసి అంటేను నాకు వీడియో తీస్తూ వాడికి కూడా వీడియో అయితే తీసిందనమాట.
టైం 12 ఇంకా
టైము 5 నిమిషాలు తక్కువ 12.
8 నిమిషాలు తక్కువ 12. రే నువ్వే
ఒరేయ్ ఏడిడు అత్తిలి సుత్తి బాబు మా సన్నా చదవ.
బర్త్డే బాయ్ సన్నాసరం కాదు, ఈరోజు birthday boy.
5 minutes birthday boy.
5 minutes birthday boy.
Siddhi hi చెప్పు సిద్ధి.
Hi you know
సిరి ఇది ఒక పిచ్చి సిరి.
aunty.
డ్రెస్సులు ఉన్న కక్కుర్తాలు వేసుకుంటా
Aunty
తాతయ్య.
డ్రెస్సులు.
ఏ గమ్మున ఆడుతుంది.
కొవ్వే నీకు.
ఏ ఆడిసిది
Happy birthday.
ఎవరు ఇప్పుడు ఏ కార్డు వేసారు?
నువ్వే.
ఏ కార్డు అది?
వాడు ఏం కాడ వేయలేదు, 2 వేసాను ఆడు.
సరే ఏం ఆడుతున్నారు?
You know
You know ఆడొచ్చా?
3 3 అయ్యి
ఆడొచ్చు.
కార్డ్స్ లా ఉంది.
కార్డ్స్ నంబర్స్.
కార్డ్సే.
నంబర్స్.
మ్యాథమెటిక్స్ మా.
ఎది కుక్కలు తినేసి కొవ్వె కొట్టుకుంటున్నారు.
పందికొక్కులు అట్లా తింటాయా?
10:30కు వచ్చింది, నాకు తెలుగు సంబంధం లేదు.
పందికొక్కులు అట్లా.
ఇది ఉందే, ఇది పెద్ద పంది కుక్క.
నాకు సంబంధం లేదు, నేను ఎండట్లేదన్నా,
ఇది
నేను ఎండట్లేదన్నా, నాకు సంబంధం లేదు.
జుట్టు చిక్కు కడుతుందే నీకు ఉంటుంది పెళ్ళి రేపు పొద్దున్న మీ అంతా చెప్తానుండు.
నాకు సంబంధం లేదు, నేను 10:30కు వచ్చింది.
నీకు సంబంధం లేదమ్మా. ఎలా జుట్టు చిక్కు కడుతుందే నీకు ఎలాగో ఉంది కచేరీ. సరే అందరు గుడ్ నైట్ చెప్పండి.
బాయ్ అందరూ పడుకోని ఇంకా.
ఇంకా యూనోను ఏదో ఉంది కదా, ఆ కార్డ్స్ వచ్చేసి 11:30కి ఆర్డర్ ఇచ్చారనమాట జెప్టోలోను. పాపం వాళ్ళు ఒక నిమిషంలో పట్టుకొచ్చి ఇచ్చారు. ఇంకా పిల్లలైతే ఆడుకుంటున్నారు. పెద్దగా పిల్లోడికైతే గిఫ్ట్ ఏమైతే ఏం కొనలేదనమాట. ప్రస్తుతానికైతే ఏమీ కొనలేదు. వాళ్ళైతే ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటున్నారు. వింతగా ఏంటంటే మా ఆయన కూడా వాళ్ళతో పాటు కూర్చున్నారనమాట. మామూలుగా అయితే వచ్చిన వెంటనే వెళ్ళిపోయి తినేసి పడుకుంటారనమాట. ఇంకా కరెక్ట్గా 12 అయిన వెంటనే సర్ప్రైజ్, నేనే ఆశ్చర్యపోయాను అనమాట. ఫోన్ వచ్చింది మా ఆడపడుచు పిల్లల దగ్గర నుంచి, అందరూ విషెస్ చెప్తా ఉన్నారు. ఇంతలో వచ్చేసి బయటికి రమ్మని చెప్పినట్లున్నారనమాట. మా అమ్మాయి మాట్లాడితే ఇదిగో వస్తున్నానని చెప్పేసి అనేసింది. వాళ్ళేమో సస్పెన్స్గా, సారీ సర్ప్రైజ్గా, నేను సస్పెన్స్ సస్పెన్స్ అంటేను సస్పెన్స్గా సర్ప్రైజ్ అంటారు కదా, సర్ప్రైజ్గా అయితే వాళ్ళు కేక్ అయితే తీసుకొచ్చారు మా అబ్బాయికి. నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే నేను అనుకున్నాను సరే మా ఆయన వచ్చేసి విప్పింగ్ క్రీమ్ పట్టండి మీరు వచ్చేటప్పుడు, ఈరోజు కాకపోయినా రేపు సాయంకాలం కల్లా నేను కేక్ అయితే తయారు చేస్తానని చెప్పాను. కానీ మనసులో బాధ అయితే ఉంటానే ఉందన్నమాట, రేపైనా చేయగలనా లేదా అని. మా ఆయన కూడా విప్పింగ్ క్రీమ్ కూడా పట్టుకొచ్చారు. కానీ వీళ్ళు ఇలాగా సర్ప్రైజ్గా వస్తారని నాకైతే తెలియలేదన్నమాట. ఇంకా వీళ్ళు వచ్చిన తర్వాత ఎలా ఉందనేది మీరే చూడండి.
ఇది ఎక్కడ ఉన్నారు ఈ జ్యూస్కి?
కోకిద్దాని వచ్చారా?
ఈ జ్యూస్ ఇవ్వడానికి వచ్చా?
ఏది కొత్తగా లాంచ్ చేశారా మన షాప్లోను?
Happy birthday to you, happy birthday.
కాలు కాలు
అంత ఆశ్చర్య పాపం లోపల పెట్టి.
లోపల పెట్టా.
హ్యాపీ
ఏంటి బా?
ఒరే సన్న
హ్యాపీ బర్త్డే.
నేను ఎక్కడ
జెప్టోలో కొన్నారు.
కొనలేదు.
తెలుసు.
ఒరేయ్, నువ్వు అంత పొడుగున్నాను, అంత పొడుగు ఎత్తలేదు.
బాబయ్య మావయ్య.
ఇలా చూడండి అందరూ. బాగా తలిపేరా.
నన్నేమో అంటే అంటున్నారు, నాకు కావాలి.
ఆంటీ గారు ముసలమ్మ.
ఏడికి వెళ్ళంత పొద్దున్నే వెళ్తారు కానీ పడుకోండి.
అవును, వాటర్ తాగుతారు.
సరే, ఇప్పుడు కార్లో అందరూ బయటికి వెళ్తున్నాం.
కొంచెం.
ఇప్పుడా? ఎక్కడికి? పిచ్చి ఎక్కింది ఏంటి?
కత్తి పరక.
అది ఇప్పుడే తిట్టేస్తుందా బాబు.
తప్పుకో.
రిటర్న్ వచ్చేలా ఉంటే నేను వస్తాను.
ఇప్పుడే ఫోన్ చేసింది. ఎక్కడుంది?
అక్క.
లేదు, రాలేదు, చూశాను కదా నేను.
అమ్మ, రామ్మ ఫోన్ మాట్లాడా, నాకు తెలీదా?
అవునా?
మీరే ఫస్ట్ తీసారు, అన్ని చేస్తాను.
అయ్యో, బిజీగా ఉంది.
నేను నుంచున్నా అంతే.
ఎప్పుడు నేను మా పిల్లల పుట్టినరోజు వచ్చేసి మా అమ్మాళ్ళ ఇంట్లోనే చేస్తాను, అక్కడైతే అందరూ ఉంటారని చెప్పేసి. ఇంకా ఈసారి అయితే పిల్లల పుట్టినరోజుకి అమ్మవారి ఇంటికి అయితే వెళ్ళలేదన్నమాట. ఎందుకంటే ఒకటి ఎండలు చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి. పిల్లల్ని కనుక తీసుకెళ్ళానంటే మీరు నమ్ముతారో లేదో, తెల్లారి పొద్దున్నే 6 గంటలు లేచిపోతారనమాట. లేచిపోయి రోడ్డు మీదే ఉంటారు, రాత్రి 12 అయినా రారనమాట. అందుకని చెప్పేసి ఈయన ఎండ చాలా ఎక్కువగా ఉంది వద్దని చెప్పేసి అన్నారు. అందుకని చెప్పి అయితే వెళ్ళలేదు. వీలైతే నెలాఖరులో వెళ్దాం అనుకుంటున్నాను. చాలా పెద్ద కేకే తీసుకొచ్చారండి, దానిపైన పేరంతా రాసుకొచ్చారనమాట. కాకపోతే ఏంటంటే చిన్న డబ్బా ఇచ్చారండి, దానివల్ల పేరంతా చెరిగిపోయిందని చెప్పేసి డిస్కషన్ అయితే పడుతూ ఉన్నారు. కేక్ అయితే టేస్ట్ చాలా బాగుంది.
నేను బాగా పట్టుకున్నాను. నిన్న ఎవరు ఈ క్రీమ్ అంతా దాని పైన పెట్టమన్నారు? ఈ వెయిట్ గా తెలిపోయింది మూత.
ఇంకో కేక్ ఉంది. రెండు కదా.
ఎప్పుడో పాతది.
మేము ఎందుకు ఎన్ని పైన పెట్టాము?
నువ్వు కూడా వచ్చావా? రేపు పొద్దున చూడు కచేరీ.
ఎవరికి?
తిని.
ఏది?
ఎక్కడ వేసింది తెలుసా నువ్వు?
రాయాల్సిందే.
నేను చెప్పాను.
ఏయ్, వద్దురా, బాగా.
ఏమని?
మన ప్రేమగా పిలుస్తాం కదా.
ఎదవా.
సన్నా చదవనా? ఏ ఉన్న సిద్ధి సిద్ధి వస్తుంది, సిద్ధి వెళ్ళు.
కేకులు ఆరిపోతున్నాయి.
ఓయ్, నువ్వు పొడుగ్గా ఉన్న వాళ్ళు ఎంత వెనక్కి వెళ్తున్నా సరిపోవట్లేదురా.
అయ్యో. ఏయ్,
ఒంగోలు అడవా.
రావట్లేదు.
కూర్చోరా.
ఏ, నేనే వేసుకుంటా, నేనే వేసుకుంటా.
ఏ దొంగ ఒంగో దానిపైన.
పడిపోద్దిరా పిచ్చి చదవని.
జర టీ రాలే.
నాకు బాగా వచ్చింది.
అరో పాపం.
అటు ఇటు.
ఏ ఎందుకురా వేసేస్తున్నారు రెండు?
ఆ పుట్టినరోజుకి ఆరే చేసుకుంటా.
పట్టుకో, నేనే వేసుకుంటా, నేనే వేసుకుంటా.
చేసుకో. అలం. ఎప్పుడు కొనింది ఇది?
ఇప్పుడు కొనిండే. ఫస్ట్ కొని.
ఇప్పుడు నేను తీసుకున్నాను అది. కొన్ని 1 year అవుతుంది.
ఇలా, ఇలా, ఇలా.
మమ్మీ సిల్వర్ ప్లే బటన్ ఇచ్చినప్పుడు.
ఇలా. వద్దురా.
డాడీ, ఇలాగే నేను వెళ్తాను డాడీ బయటికి. కింద కంటది వదిలే. ఆ స్టిక్కర్ తీసింది, ఆ స్టిక్కర్
ఈ స్టిక్కర్ తీసేయండి. ఇప్పుడు ఈజీగా వస్తుంది. ఒంగో కేక్ మీద.
ఏమొచ్చు?
అబ్బా, తగిలేసింది రా బాబు.
అయ్యో, ఇందులో ఎక్కువ ఉంది బాగా.
నేను ఇక్కడ ఏం చెప్పానండి?
ఓకే.
ఆడ బావింగ్లా.
అంతే
ఫోటోలు తీయలేదా?
పాప ఇదంతా సిరి క్లీన్ చేయలేకపోతుంది ఇప్పుడు.
సిద్ధిత, నువ్వే చేయాలి అంత.
యా నుంచి అందరూ
జయరాజ్, కత్తి
ఇది పొడు. మా అబ్బాయికి ఈ రోజుతో 16 సంవత్సరాలు పూర్తయ్యి 17వ సంవత్సరం వచ్చిందనమాట. కానీ మీరు నమ్ముతారో లేదో, పిచ్చి అమాయక చక్రవర్తి. ఏం చెప్పాలో తెలియదు. ఫస్ట్ పుట్టినోళ్ళు బహుశా అలా ఉంటారేమో. ఇంకా మా పాప అయితే చాలా తెలివిగా ఉంటుందన్నమాట. కానీ వీడు అలా కాదు. తెలివి అంటే వీడు టెక్నికల్గా ఇప్పుడు నాకు యూట్యూబ్లో అంత హెల్ప్ చేస్తాడు చూసారు, టెక్నికల్గా తెలివిగా ఉంటాడు. కానీ అమాయకుడు పాపం. పిచ్చేదో పిచ్చేదో అని చెప్పి తిడతా ఉంటాను కదా, అది ముద్దుగానే మాట అనమాట. రోజుకి ఒక 20-30 సార్లు నా మాట అనకపోతే ఆడికి తృప్తిగా ఉండదు, నాకు తృప్తిగా ఉండదు. ఇంకా కేక్ అయితే కట్ చేస్తున్నారు. వీళ్ళు ఒక పిచ్చి పని చేశారు కదా, ఆ మెరుపులంతా కేక్ పైన పడిపోయినాయి అనమాట. అది తీస్తూ ఉన్నారనమాట.
అలా తీయండి. Happy birthday to you.
ఒరే వెనక్కి వెళ్ళాడు, పక్కకి వెళ్ళరా.
మొత్తం జిగ్నానే.
ఒరే వీడియో నేను పంపిస్తాను లేరా బాబు.
తినిపించు రామని, తినిపించు.
First balance.
ఏ ఆ చేత్తో కాదు.
అయ్యో.
యో.
అయ్యయ్యో.
కాసేపు కూర్చొచ్చింది.
ఇచ్చాడు.
ఇటువైపు చూడరా సిరి. నువ్వు తినడంగా తినిపించరా. సిరి వెళ్ళు, సిరి.
కేక్ మీద పేరేది?
సిరి ఇల్లు, సీత ఇల్లు.
ఓయ్ సిరి.
పేరెంట్స్ ఒకటినా సిబ్లింగ్స్ లేడా?
అని పెట్టే.
సిరి ఇలా రా, ముందుకు రా, ఫేస్ చూపి.
పేరు చూపించకూడదు అనుకుంటున్నారు.
సిరి తప్పు రాయకూడదు, ఫుల్గా రాయకూడదు, ఫుల్గా రాయకూడదు సిరి.
ఎందుకు అని
రే ఆ ఫోటో ఆగరా, కొంచెం కిందకి రా.
రసమలై.
ఏంటిది?
రసగుల్లా.
రాదు.
రసగుల్లా.
రసమలై.
రసమలయ్యా.
ఇది నాకు తెలుసు, అందుకే డేట్.
ఇలా చూడు, ఇలా చూడు, ఎడం చేతి పెడుతున్నావు ఏంటి? ఇలా చూడరా రాము.
సైడ్ అంతా.
ఇలా చూడండి ఇద్దరు. వచ్చే సంవత్సరాలు పిల్లలు పుట్టినరోజు చేయాలని చెప్పరా? ఇలా
ఏయ్, అది పెట్టి పక్కన ఉన్నాను. చూస్తా నువ్వు.
వచ్చే సంవత్సరం వీళ్ళకి పిల్లలు పుట్టినరోజు చేయాలని చెప్పరా?
తాత ముందు కేక్ ముక్కలు పెట్టండి, టైం అవుతుంది.
అది పెద్దది అది
పెట్టేసాను.
ఒరే కత్తి తీరా చేతిలోను.
కత్తితో పెట్టింది తిని అన్నట్టు.
అందరూ కూర్చొని మొహం కడుకురా. నాగమనక్క.
అలా ఓకే ఒకసారి.
చాలు.
ఏ అరద్దు.
ఏ కింద భయపడతారు వాళ్ళు.
కష్టపడి సబ్బు వేసుకుని మొఖం కడుక్కున్నాను.
ఇంట్లో సబ్బులు
ఇలా చూడు, స్మైల్.
తర్వాత అయితే నా స్టేటస్లో వేసుకుంటా.
What aunty?
Photo తీయండి మమ్మీ.
తాత ఆగింది.
పాపం కేక్ పరిస్థితి అయితే ఎలా ఉందో చూడండి. పైన ఇదేంటిది జెల్లీ లిక్విడ్లో వేసారు కదా, అది వచ్చేసి మెల్ట్ అయిపోతూ ఉందన్నమాట. వీళ్ళు అది పేల్చారు కదా, ఆ కవర్లు వచ్చేసి దానిపైన పడితే పాపం జాగ్రత్తగా చాలాసేపు తీస్తానే ఉన్నారండి. మా దగ్గర ఉన్నది వాళ్ళు తెచ్చిన దాంట్లో అన్నీ లేవు కానీ మెరుపులు మా దగ్గర ఉన్న దాంట్లో అయితే చాలా ఎక్కువ మెరుపులు ఉన్నాయన్నమాట. ఇంకా వీళ్ళైతే నైట్ బయటకు వెళ్తా అని చెప్పేసి అయితే బయలుదేరుతున్నారు. ఇదంతా ఇప్పుడు రాము తుడిసేసి వెళ్తాడంట.
కత్తి పదగ్గ.
రాము.
ఏయ్, అగా.
అదేదో పెనుంటే నేను చూస్తాను చేతులు పోయిందా?
ఓ నాకేవ్వలేదేంట్రా?
నేను అడగలేదు.
కొత్తగా లేదు కదా, టేస్ట్ కొత్తగా లేదు.
నాకూడదు.
రసమలైనే లేదు ఇందులో.
అదే కొత్తగా లేదు, తిన్నట్టే ఉంది ఆల్రెడీ.
ఫుల్ డేట్స్.
నార్మల్గా తిన్న.
నీ ఫోన్ ఏది జయాస్?
రసమైన ఏం లేదు ఇందులో.
లాస్ట్ లేయర్ మాత్రం ఉంది రసమలై. లాస్ట్ లేయర్లో ఉంది.
డేట్స్.
నా దగ్గర కేక్ కొనకుండా బయట నుంచి కొనుక్కొచ్చారు వాళ్ళు.
నా బర్త్డే కొంచెం బాగా జరగాలి.
అలా ఉంది నీకు.
నేనే ఆ డైలాగ్ చెప్పాను.
నువ్వేం చేయి, నీ బర్త్డే మేము కేక్ తెచ్చాక తెలుస్తుంది.
నీ బర్త్డే కేక్ ఇదే ఫస్ట్.
ఉస్సే, ఉస్సే,
ఉండరా ఉండరా, పడిపోతురా.
ఉస్సే. ఇది ఆ మాత్రం ఇదెందుకురా?
అదే.
ఇంకా ఒలిగిపోతుంది.
ఓ ఒలిగిపోతే అందులో పోద్దావనా?
అక్కడ చూడరా.
పిచ్చేదవా.
తిప్పుకుంటే
Not paid promotion.
ఇంకా టైం అయితే 1:15 ఎంత అవుతున్నట్లుందండి. వీళ్ళైతే బయటకు వెళ్దామని నిర్ణయం చేసుకున్నారు. ఇంకా మర్నాడు వచ్చి కుదరదు అనమాట. అందుకని చెప్పి సరే ఎక్కడికి వెళ్తారు వెళ్ళరండి అని చెప్పి నేనైతే చెప్పాను. ఇంకా వీళ్ళైతే బయట ఎక్కడికో వెళ్ళారండి. మా పిల్లలు చెప్తున్నా చూడండి వెనకాల కత్తిపర కవ్వేదనంట. ఆ టైంకి జనం అక్కడ పిచ్చిగా ఉన్నారనమాట. నాకు ఒక 2 గంటలు ఫోన్ చేసి జనం చాలామంది ఉన్నారు, రావడం లేట్ అవుద్దని చెప్పి అన్నారు. ఆ టైంలో అయితే వాళ్ళందరూ అయితే వెళ్ళి KFC chicken అయితే తిన్నారనమాట. నేను నా చిన్న కూతురు మాత్రమే ఇంట్లో ఉన్నాము. మమ్మల్ని రమ్మని చెప్పారు కానీ నా వల్ల అసలు నేను ట్రావెలింగ్ నేను రానంటే రానని చెప్పేసి ఇంట్లోనే ఉన్నానండి. ఇంకా వాళ్ళ ఇంటికి వచ్చేటప్పటికైతే పావు తక్కువ 3 అయింది. నా కోసం అయితే ఒక 2 లెగ్ పీసులు పట్టుకొచ్చారు, ఒక వింగ్ అయితే పట్టుకొచ్చారనమాట. నన్ను అడిగారు తింటామని అడిగారు. ఎందుకు తింటాను పట్టండి అని చెప్పి అన్నాను.
మా చెల్లి కూతురు వచ్చేసి వెజిటేరియన్ కాబట్టి తనకి మోమోస్ పట్టుకొచ్చారు. ఆ టైం తినకూడదు, వాళ్ళు తిన్నారు కదా, నాకు ఆశ వచ్చిందనమాట. అందుకని చెప్పేసి నేను కూడా తిన్నానండి. ఇంకా చికెన్ చూసిన వెంటనే ఎక్కడ లేని హుషారైతే వచ్చేస్తుంది కదా, అది చికెన్ లవర్స్కి మాత్రమే తెలుస్తుంది అనమాట. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనమాట, ఫీల్ అవుతూ ఉన్నాను పిల్లోడికి ఏమీ చేయలేదు అని చెప్పేసి. ఇంకా ఆ రోజు వాళ్ళు కేక్ తీసుకురావడం surpriseగా, ఇంకా మా అబ్బాయి వచ్చి బయటకు వెళ్తానని చెప్పేసి వాళ్ళందరూ కలిసి బయటకు వెళ్ళి తినేసి ఎంజాయ్ చేసి రావడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా అబ్బాయి పైన మీ బ్లెస్సింగ్స్ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. ఇంకా 7వ తారీఖున నేను ఏం వంటలు చేశాను అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీకు చూపిస్తాను, మర్చిపోకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి కమెంట్ చేయండి. కమెంట్కి రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.